శ్రావణ భార్గవీ ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. గాయనిగా ఎన్నో పాటలతో అలరించారు. అలాగే డబ్బింగ్ ఆర్టిస్ట్గా కూడా మెప్పించి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు శ్రావణ భార్గవీ. అయితే ఈ మధ్య ఆమె బయట షోస్లో చాలా తక్కువగా కనిపిస్తున్నారు. అలాగే సోషల్ మీడియాలో కూడా పెద్దగా యాక్టివ్గా లేరు శ్రావణ భార్గవీ. శ్రావణ భార్గవీ సింగర్ హేమచంద్రాని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. వీరికి ఒక పాప ఉంది. అయితే చాలా కాలంగా ఆమె హేమచంద్రతో విడిపోయారనే న్యూస్లు వస్తున్నప్పటికీ దానిపైన ఇద్దరు కూడా స్పందించలేదు. అలాగే హేమచంద్రతో కలిసి ఎలాంటి పోస్టులు కూడా చేయకపోవడంతో వీరు విడిపోవడం నిజమే అనుకున్నారంతా. అయితే చాలా రోజుల తర్వాత ఆమె రీసెంట్గా చేసిన ఇన్స్టాగ్రామ్ పోస్ట్ ఇప్పుడు వైరల్గా మారింది. ప్రేమ గురించి మాట్లాడుతూ శ్రావణ భార్గవీ ఒక పోస్ట్ చేశారు. జీవితం చాలా సున్నితమైనది. కావలసినవి, అవసరమైనవి, గొడవలు, అన్ప్లెజెంట్నెస్ వీటికి అర్థం లేదు. ప్రేమకి మాత్రమే ఒక అర్థం ఉంది. మనం మనస్ఫూర్తిగా ఒకరిని ప్రేమించడంలో గిల్ట్గా కానీ రిగ్రెట్గా కానీ ఫీల్ అవ్వద్దు. జనరస్గా ఎక్కువగా ప్రేమించడానికి ప్రయత్నించండి. అది మన జీవితంలో గెలిచామా లేదా ఓడామా అనేది డిసైడ్ చేస్తుంది అంటూ పోస్ట్ చేశారు శ్రావణ భార్గవీ.